హలో అండి, హాయ్ అందరికీ. వంకాయ మసాలా కర్రీ చూద్దాము. ముందుగా మనము వాటర్లో కొంచెం సాల్ట్ తీసుకొని తర్వాత వంకాయని తీసుకొని వంకాయని ఇలా నేను చూపించిన విధంగా మొత్తము కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇలా వంకాయలు మొత్తం కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఇలా కొద్దిసేపు ఉంచుకోవాలండి. ఇలా నానబెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను కూడా తీసుకున్నాను. తర్వాత 3 వెల్లుల్లిని తీసుకున్నాను, మిక్సీ పట్టుకున్నాను చూడండి. తర్వాత వంకాయలు వాటర్ లేకుండా తుడుచుకొని పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ తీసుకొని ఆయిల్లో వంకాయలను వేసాను చూడండి. ఇలా వంకాయలు మొత్తం ఆయిల్లో ఫ్రై చేయాలి చూడండి. ఆయిల్ మొత్తము మగ్గాల ఆయిల్లో వంకాయలు మొత్తం ఇలా మగ్గు పెట్టుకున్నాను చూడండి. వంకాయలు ఎంత మగ్గితే అంత టేస్టీ ఉంటాయండి చూడండి. ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత ఆయిల్లో దాల్చిన చెక్క ఒకటి, 2 లవంగాలు తీసుకొని అందులో 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని తీసుకోవాలండి. తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసి అవి మగ్గే వరకు తిప్పుకోవాలి. ఆనియన్స్ మగ్గాక పసుపు వేసుకోవాలండి చూడండి. పసుపు వేసుకొని మొత్తము కలుపుకోవాలి ఇలా. తర్వాత మిక్సీ పట్టిన టమాటా పేస్టుని మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి చూడండి. టమాటా పేస్ట్ మొత్తము బాగా కలుపుకొని మగ్గబెట్టుకోవాలండి చూడండి. టమాటా పేస్ట్ మొత్తము మగ్గిపోయింది. తర్వాత అందులో కొంచెం సాల్ట్ తీసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకొని మొత్తాన్ని కలుపుకోవాలండి. ఇలా టమాటా మొత్తము పేస్ట్ మొత్తం మగ్గాలి. తర్వాత కొంచెం కారం తీసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలండి. కారం కూడా మగ్గుతుంది చూడండి. కారం కూడా మగ్గాక ఇందులో వాటర్ తీసుకోవాలండి. తగినంత వాటర్ తీసుకొని కలుపుకోవాలి ఇలా మొత్తము. ఇలా వాటర్ మొత్తము కలుపుకున్న తర్వాత ఆయిల్ తేలేంత వరకు మళ్ళీ ఒకసారి మొత్తాన్ని మగ్గబెట్టుకోవాలండి. చూడండి, ఆయిల్ తేలిపోయింది. ఇలా మగ్గాక ఆయిల్లో ఫ్రై చేసుకొని పెట్టుకున్న వంకాయలని తీసుకోవాలి చూడండి. నేను తీసుకుంటున్నాను. ఇలా వంకాయలు మొత్తాన్ని తీసుకొని మొత్తం కలుపుకోవాలండి.
ఆల్రెడీ వంకాయలు ఆయిల్లో ఫ్రై అయిపోయాయి కాబట్టి చూడండి, ఇది గ్రేవీ మొత్తము వంకాయల్ని పీల్చుకునేంత వరకు మరొకసారి మగ్గబెట్టుకోవాలి మొత్తాన్ని. చూడండి, మగ్గిపోయింది. ఎంతో రుచికరమైన వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.